పేదల అభ్యున్నతే లక్ష్యంగా ఏపీ సర్కార్ Mana Kodi పథకాన్ని అమలు చేస్తోంది. ఈ పథకం కింద పెరటి కోళ్ల పెంపకాన్ని ప్రోత్సహిస్తోంది. పేదలు, ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా పుంజుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. పశుసంవర్ధక శాఖ, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సంయుక్తంగా ఈ పథకాన్ని నిర్వహిస్తున్నాయి. ఇందులో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో అర్హులైన మహిళలకు సబ్సిడీ మీద కోళ్లను అందించారు అధికారులు.
చేపలు, కూరగాయల సాగుకు వచ్చే సబ్సిడీ ఇప్పుడు కోళ్ల పెంపకానికి అందిస్తోంది. డ్వాక్రా మహిళ ఆర్థిక స్వావలంబన కోసం ప్రభుత్వం Mana Kodi పథకాన్ని అమలు చేస్తోంది. ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లాలోని ప్రతి మండలంలో కోడి పిల్లల పంపిణీ సాగుతోంది. సబ్సిడీపై అందించే నాటుకోడి పిల్లలను మహిళా సంఘాలు ఉత్సాహంగా ఇళ్లకు తీసుకెళ్తున్నారు. అధికారులు పంపిణీ చేస్తున్నారు. ప్రతి మండలంలో 30 నుంచి 43 యూనిట్లకు వీటిని అందజేస్తున్నారు. ఒక్కో యూనిట్కు 45 కోడి పిల్లలు ఇస్తున్నారు. తొలి విడతగా 25 పిల్లలు, మలి విడతలో మరో 20 పిల్లలు అందజేస్తున్నారు. వాటితో పాటుగా వాటిని సంరక్షించడానికి అవసరమైన వలలను సైతం అధికారులు పంపిణీ చేస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గం పరిధిలో 113 మంది లబ్ధిదారులను ఎంపిక చేశారు. పిఠాపురం మండలంలో 43, యు కొత్తపల్లిలో 30, గొల్లప్రోలు మండలంలో 40 యూనిట్లకు కోడి పిల్లల పంపిణీ నిర్వహించినట్లుగా వెలుగు జిల్లా కోఆర్డినేటర్ బాబురావు తెలిపారు.
ఎస్సీ లబ్ధిదారులకి ప్రత్యేకించి పెరటికోళ్ల పెంపకం కింద Mana Kodi అనే పథకం ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం మన ప్రతిష్టాత్మకంగా ఎస్సీ లబ్ధిదారులకి 45 కోడి పిల్లల్ని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ యూనిట్ విలువ 45 కోళ్ళు ఇందులో ఉంటాయి. దీనిలో మొదటి దఫా 25 కోళ్ళు, రెండో దఫాగా మళ్ళీ 20 కోళ్ళు ఇవ్వడం జరుగుతుంది. వీటిని పెంచుకోవడానికి అవసరమైన ఒక నెట్ కూడా దీనికి ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ యూనిట్ విలువ 45 పిల్లల విలువ వచ్చి మనకు 4,760 రూపాయలు, ఈ 560 రూపాయలు మొత్తం యూనిట్ విలువ. దాంట్లో 3,750 రూపాయలు సబ్సిడీ కింద ప్రభుత్వం అందజేస్తుంది. లబ్ధిదారులు దీనిలో 810 రూపాయలు లబ్ధిదారులు వాళ్ళు బెనిఫిషరీ కాస్ట్ కింద వాళ్ళు పెట్టినట్టయితే కనుక వీళ్ళకి ఈ యొక్క ఉద్దేశం, ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ 45 కోళ్ళు వాళ్ళు ఇంట్లో దగ్గరగా పెంచుకొని వాటి ద్వారా వాళ్ళు మరింత ఆదాయం సంపాదించుకోవాలనే ఉద్దేశం. ఈ కోళ్ళు గుడ్లు కూడా పెట్టడం దీంట్లో విశేషం. ఎందుకంటే ఇవి 160 నుంచి 180 గుడ్లు కూడా ఇవి పెట్టడం జరుగుతుంది.
నియోజకవర్గం మొత్తం అండి.
ఇవి పెద్ద సైజులో పెరిగి సుమారు 5 కేజీల వరకు కూడా ఇది వెయిట్ వస్తుంది. దీని ద్వారా రోజు ఆదాయం ఉండడంతో పాటు మరి ఈ 45 కోళ్ళ ద్వారా ఒక కుటుంబానికి ఒక ఈజీగా ప్రత్యేకించి మనం ఏమి చేయక్కర్లేకుండానే ఇంట్లో తిని పడేసిన వస్తువులు పెరటి కోళ్ళు కింద అవి పెంపుకోవడం ద్వారా వాటికి వాళ్ళ యొక్క ఎస్సీ లబ్ధిదారుల యొక్క ఆదాయాన్ని పెంచాలనేదే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఇది Mana Kodi పథకం ద్వారా ఎస్సీ లబ్ధిదారులకి ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం మీద 113 మందికి ఇవ్వడం జరిగింది.
ఒక్కో యూనిట్ విలువ 4,560 రూపాయలు కాగా ప్రభుత్వం 3,750 రూపాయలు సబ్సిడీగా అందజేస్తోంది.
లబ్ధిదారుడు 810 రూపాయలకు డీడీ చెల్లించాల్సి ఉంటుంది. సహజంగా పెరట్లో పెరిగే కోడి పిల్లలు కావడంతో వీటికి ప్రత్యేక శ్రద్ధ అవసరం లేదని, వీధి కుక్కల బారి నుంచి వీటిని సంరక్షించుకుంటే సరిపోతుందని బాబురావు వివరించారు.
లోకల్గా ఈ రోజు మనం ప్రత్యేకించి అవసరం లేదు, మీకు కూడా తెలుసు. మన బజార్లో చూస్తే కనుక గుడ్లు, నాటుకోడి గుడ్లు చాలా ఎక్కువగా మనకి అమ్ముడుపోతున్నాయి. ఎందుకంటే దొరకడం అనేది మనకి స్కేర్సిటీ యాక్చువల్గా. దీంట్లో ప్రత్యేకించి మాంసం కూడా వీళ్ళు అమ్ముకోవచ్చు.
మహిళా సంఘాలకు పంపిణీ చేస్తున్న నాటుకోళ్లకు ముందుగానే వ్యాధి నిరోధక టీకాలు వేసి అందజేస్తున్నారు పశు వైద్యాధికారులు. ఏడాది దాటిన పిల్లలను పంపిణీ చేస్తున్నందున వాటికి వ్యాధులొచ్చే పరిస్థితి ఉండదు. కోడి పిల్లల్ని పెరట్లో వదిలితే చాలు, కూరగాయలు, ఇంట్లో మిగిలిన పదార్థాలు తిని అవి పెరుగుతాయి. ఫారం కోళ్ల కంటే వ్యాధి నిరోధక శక్తి నాటుకోళ్లకు ఉంటుందని పశు వైద్యాధికారి తిరుమలరావు తెలిపారు.
వ్యాక్సినేషను తర్వాత డీవార్మింగ్ అంటారు, అంటే టీకాలు మొదటి రోజు చేస్తారు, ఎండి వ్యాక్సిన్ అంటారు. ఆ ఎండి వ్యాక్సిన్ వేసేసి ఆల్రెడీ ఇవి 45 రోజుల వయసు దీనికి 45 రోజుల వరకు దీనికి ఇవ్వాల్సిన టీకాలు. తర్వాత వచ్చేసి మనకి నట్టల మందు అంటారు, ఏవి లోపల ప్రేగుల్లో వాటి నట్టల మందు అది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీటికి వచ్చేసిన తర్వాత కొంచెం ఈ లబ్ధిదారులంతా కొంచెం బెల్లం నీళ్లు, తర్వాత మేము యాంటీబయాటిక్ పౌడర్ ఇచ్చాము. యాంటీబయాటిక్ పౌడర్ రోజుకు 1 గ్రాము చొప్పున 20 కోళ్ళ పిల్లకు 5 రోజుల పాటు మనం ఇవ్వడం ఇస్తే మాత్రం మనకి ఎటువంటి రోగాలు రాకుండా వీటిని జాగ్రత్త పరచవచ్చు. అలాగే ముఖ్యంగా ఈ లబ్ధిదారులకు మేము ఇచ్చే సూచన ఏంటంటే వీటిని కొంచెం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్రిడేటర్స్ అంటారు, వాటినే కుక్కలు ఏవైతే ఉన్నాయో ఇతరతరవి వాటి నుంచి కొంచెం మనం రక్షించుకోగలిగితే ఇవి చాలా అద్భుతంగా మనకి మంచి మామూలు కోళ్ళ కంటే డబల్ వెయిట్, అంటే మామూలుగా కోళ్ళు 2 కేజీల దాకా ఇస్తాయి, ఇవైతే 4 కేజీల దాకా మనకి వెయిట్ పెరగడం జరుగుతుంది. అలాగే మనకి గుడ్లు కూడా చాలా నాటుకోడి గుడ్లు అండి. మిగతా గుళ్ళకి దీనికి గుడ్లకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే మిగతా కోళ్ళు యాంటీబయాటిక్ రెసిడ్యూస్ ఉంటాయి. మనం ఏవైతే యాంటీబయాటిక్స్ ఉంటాయో వాటి రెసిడ్యూస్ అన్నీ ఈ తెల్లగా ఉన్న గుడ్లలో, ఫారం గుడ్లలో ఉంటాయి. వీటిలో ఎటువంటి యాంటీబయాటిక్ రెసిడ్యూస్ ఉండవు. సో ఇవి చాలా ఎగ్, ఒక్కొక్క ఎగ్ వచ్చేసి మామూలు మార్కెట్లో 8 నుంచి 10 రూపాయల రేటు పడుతుంది ఈ గుడ్ల రేటు. సో ఇలాంటివి 180 గుడ్ల దాకా ఇవి పెట్టడం జరుగుతుంది. మెయిన్ ఈ గుడ్లు ఉత్పత్తి అయిపోయిన తర్వాత వీటిని మనం దాన్ని మాంసం కింద యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
పెరటి కోళ్ల పెంపకం ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయాన్ని పొందే వీలుంటుంది. వీటి పెంపకం కూడా చాలా సులభం. ఇవి పూర్తిగా నాటుకోళ్లను పోలి ఉంటాయి. అయితే వీటికి పరిశుభ్రమైన నీటిని అందించాలి. ఇవి ఏడాదిలో 2.5 నుంచి 3 కిలోల బరువు పెరుగుతాయి. మార్కెట్లో వీటి మాంసానికి మంచి డిమాండ్ ఉంటుంది. ఒక్కో కోడి 150 నుంచి 200 దాకా గుడ్లు పెడుతుంది. ఒక్కో గుడ్డు ధర 10 రూపాయల వరకు.
ఇవి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. నమస్తే.